తెలంగాణ kamareddy జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీఆర్టీయూ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలపై క్రింది ఐదు ప్రధాన ఎజెండా అంశాలు సాధించే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పార్వతీ సాద్, అలాగే పార్వతీ సత్యనారాయణ, kamareddy జిల్లా అధ్యక్షులు అంబీర్ మనోహర్ రావు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీరాజం, క్రమశిక్షణ సంఘం కమిటీ అధ్యక్షులు యుగేందర్ రెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు శ్యాంబాబు, ఆర్కే గ్రూప్ సంస్థ చైర్మన్ జైపాల్ రెడ్డి, సాయిబాబు, ఆది ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. యుగంధర్ రెడ్డి గారు క్రమశిక్షణ సంఘం చైర్మన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మీ చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులు శ్యాంబాబు గారు, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు, వారిని సవినయంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డిప్యూటీ డైరెక్టర్ భృగు మహర్షి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి కింద ఉన్నారేమో ఆనందన్న, ఒకసారి రమ్మని. పక్షాన సాయిబాబా గారి ప్రిన్సిపల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎస్ఎస్ఏ పక్షాన సత్యనారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా మోడల్ స్కూల్స్లో అవుట్ ఎస్సీయు జిల్లా అధ్యక్షుడు హాదీబాయి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
అలాగే మనోహర్ సార్ కూడా గురువు గారు, వాళ్ళిద్దరికి నా పాదాభివందనాలు. అట్లాగే మన కామారెడ్డికి విచ్చేసినటువంటి హర్షన్నకి మో welcome sir, heartly welcome sir. Actually ఇక్కడికి కేజీబీ నుంచి ఎవరు వచ్చారో నాకు తెలియదు, నేను వచ్చాను అయితే అనుకుంటున్నాను. ఎవరైతే కనిపించట్లేదు, నేను వచ్చాను హర్షన్న కోసం వచ్చాను. హర్షన్న నాకు చేసినటువంటి సాయం అంతా ఇంత కాదు, అది చెప్పుకుంటే అది ఏమంటారు చూడండి, వింటే రామాయణం అవుతుంది, రాస్తే మహాభారతం అవుతుంది అన్నట్టుగా నాకు చాలా హెల్ప్ చేశారు సార్. నేను కల్లో కూడా మర్చిపోను, లైఫ్లో నా ఊపిరి ఉన్నంత వరకు.
మాట్లాడండి మాట్లాడండి అదొక ఫాయిదా కూడా ఉందన్న ఆలోచన చేస్తా. ఒకటే నేను మీ అందరితో చేస్తున్న విజ్ఞప్తి, ఒక నాలుగు లేదా ఐదు ముఖ్యమైనటువంటి అంశాలతో ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేయాలనుకున్న ఎజెండాగా. ఎందుకు ఆ ఎజెండా పెట్టుకున్నా అంటే, మీకు తెలిసి ఇక్కడ నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ అండ్ మెదక్ కాన్స్టిట్యున్సీ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి రెండు వేల ఏడులో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్సీ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించిన తర్వాత ఎన్నికలు జరిగినాయి.
గౌరవ మోహన్ రెడ్డి గారు ఇక్కడ రెండు వేల ఏడులో ఎమ్మెల్సీగా నిలబడ్డాడు. ఏం తెచ్చిండు ఆ రోజు వచ్చి ఆయన ఒక సమస్యల కరపత్రం, లేదా ఏం మాట్లాడిండు నా మాదిరిగా మైకు పట్టుకుని మూడు వందల తొంభై ఎనిమిది స్పెషల్ టీచర్ల నో ఇంక్రిమెంట్ చేస్తా, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయిస్తా, టూ థౌజండ్ త్రీ డిఎస్సి వాళ్లకు ఆ రోజు యాభై ఏడు బై నాలుగు మెమో వచ్చినప్పుడే కాబట్టి వాళ్ళకు కూడా సిపిఎస్ విధానం రద్దు చేస్తా, మూడు వందల అదేది భాషా పండితుల పీటీల అప్గ్రేడేషన్ చేయిస్తా, కామన్ సర్వీస్ రూల్స్ తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ జేఎల్గా, డైట్ లెక్చరర్గా, ఎంఈఓలుగా, డిప్యూటీ ఐఓలుగా, డిప్యూటీ డిఓలుగా పంపిస్తా. అప్పుడు మోహన్ రెడ్డి గారు తెచ్చింది అదే, సుధాకర్ రెడ్డి గారు తెచ్చింది అదే కరపత్రాలు. ఎస్యూకి వెళ్ళి పాపం ఆయన చనిపోయినాము ముదసంగా అందరూ ఇప్పుడున్న రఘోత్తమ్ రెడ్డి కానీ, సుధాకర్ రెడ్డి గారు కానీ, మోహన్ రెడ్డి గారు కానీ మళ్ళీ అవే. ఎక్కడ సమస్యల్లో కుదింపు జరగలేదు. కొన్ని యాడైనా ఇంకా కొన్ని సమస్యలు. దాదాపు ఐదు మంది ముఖ్యమంత్రులు, ఆరు మంది ముఖ్యమంత్రులు మారినా, రాష్ట్రమే విడిపోయినా ఈ సమస్యలు మాత్రం సాధించడానికి సమయం సరిపోలేదు. ఇవాళ ఎనభై ఏళ్ల వయసులో, డెబ్బై ఎనిమిది ఏళ్ల వయసులో చిన్న పిల్లల మీద భుజాల మీద చేతులు వేసుకొని వచ్చి మళ్ళీ అవే సమస్యలు చెప్తారు. ఒక్కసారి మరి మీరు ఆలోచన చేయాలి, మీరు చర్చ తీసుకురావాలి. ఇక్కడికి వచ్చినటువంటి ఒక వంద మందో రెండు వందల మందో మీరు నా మీద విశ్వసనీయతతో లేదా నా మీద భరోసాతో వచ్చి ఉన్నారు. కానీ కింద ఉన్నటువంటి క్షేత్రస్థాయి ఓటర్లకు, గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మనం ఈ చర్చ తీసుకురావాలి. ఒకే ఒక సమస్య పరిష్కారం అయింది, అదేంటి? భాషా పండితుల పీటీల అప్గ్రేడేషన్ ఒక్కటే ఈసారి కరపత్రాల్లో ఉండదు, అది కూడా వాళ్ళు చేయించలేదు. మా పర్వ సత్యనారాయణ మేధస్సు, నా చొరవ, నా ధైర్యం ఆరు జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజు మీరు బాగా చూడండి, పార్లమెంట్ ఎన్నికల కోడ్ అయిపోయిన రోజు నేను సత్యనారాయణ, మా రత్నాకర్ రావు, వికారాబాద్ రవిగా ఉన్నటువంటి మా హాజన్న, మా సత్యమనకు సంబంధించిన ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉపాధ్యాయులందరినీ కూడా ఉపయుక్తకరంగా ఉండేటట్టు కామన్ సర్వీస్ రూల్స్ వచ్చే జూన్ ట్వెల్త్ నాటికి సాధించే దిశగా పిఆర్టీ తెలంగాణ మొదటి ప్రియారిటీ పెట్టుకుంది.
ఇక నిన్న మొన్న ఈ చిన్న చిన్న ప్రమోషన్లు ఇస్తే ఇగో మా ఆయన పెళ్లి కూడా ఇటువంటి ఆలో చేసి లేపుతాడు. మా పెద్ద మనిషి మొన్న చచ్చిపోయినాడు. ఏం చదివినవరా అంటే టీటీసీ అని చెప్పుకోలేక అక్కడిక్కడ చూసినప్పుడు ఇప్పుడు టీటీసీ అని చెప్పుకోవట్లేదు, ఎలక్టరేట్ మాస్టర్ అయ్యాడు కాబట్టి కదా. జీవితం పేరు వస్తున్నాయి. కానీ మనకి ఏమేమి కావాలి? ఇంకా జేఏ కావాలి, డైట్ లెక్చరర్ కావాలి, డిప్యూటీ ఐఓ కావాలి హైదరాబాద్లో, డిప్యూటీ DO కావాలి, ఎంఈఓలు కావాలి. మరి ఇవన్నీ ఎవరివి? మనవే. మనతో పాటు ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు రెండు వేల ఐదు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నాడు చివరి జేఎల్ కావడం జరిగింది, చివరి డైట్ లెక్చరర్ కావడం జరిగింది.